హాయ్ ఫ్రెండ్స్, నంద్యాల జిల్లా రుద్రారం మండలం అప్పన్పల్లె గ్రామం నుంచి అంటే నాలుగు కూడా అండి. ఇది నాలుగు వచ్చింది రీసెంట్గా, నాలుగు వచ్చింది రీసెంట్గా నాలుగు. దీన్ని ఇస్తారు వాళ్ళ ధర సరిపోతే. ఎవరికైనా కావాల్సిన వాళ్ళు దాతం చూడండి ఫ్రెండ్స్.
ఏయ్.
నాలుగులో ఉంది ఫ్రెండ్స్, చూడండి. అన్న పేరు
దస్తగిరి.
దస్తగిరి రైతు పేరు. నాలుగులోకి వచ్చింది చూడ.
అందుకని ఎక్కువ సుఖముంది.
చూడండి ఫ్రెండ్స్, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకు నాలుగుతుంది. సైజ్ వచ్చేసి నిండా 61 ఉంది దగ్గర దగ్గర. కావాల్సిన వారు టైర్ బయటాల రాయి బయటాల ఫుల్ ఉంది. మంచి సైజు, మంచి సైజు ఉంది. అడ్రస్ ఇంకోపారి చెప్తాను, నోట్ చేసుకోండి. నంద్యాల జిల్లా రుద్రారం మండలం అప్పన్పల్లె గ్రామం, రైతు పేరు దస్తగిరి. ఇది నాలుగులో ఉంది ఫ్రెండ్స్. ఇంకా ఏదైనా డీటెయిల్స్ కావాలంటే అన్నతో మాట్లాడండి, దస్తగిరి అన్నతో.